ధూళి సమాధి అంతా కప్పేసింది. మనం ఓడిపోయాం. సింహాసనం కింద కూర్చుని నేను శూన్యంగా చూశా. అప్పుడే నా కంటపడ్డది స్కెలెటన్ చేతిలో ఉన్న ఒక పాత స్క్రోల్. లాజరస్ గిల్డ్ మొదటి వ్యవస్థాపకుడి చివరి సందేశం. నా చేతులు వణుకుతూ దానిని విప్పాను. పాత భాషలో రాసిన అర్థం స్పష్టంగా ఉంది. ఇంధనం లేకుండా వెలిగే అగ్ని. ఎప్పటికీ ఆరని కాంతి. ఇది కవిత కాదు. ఇది ఒక ఫార్ములా. పరిమితులు లేని శక్తి మూలానికి సంబంధించిన ఫార్ములా. నిజమైన లాజరస్ ధనం బంగారం కాదు. అది జ్ఞానం. ఈ జ్ఞానం ప్రపంచాన్ని రక్షించగలదు లేదా దాన్ని నాశనం చేయగలదు. లాజరస్ గిల్డ్ దాన్ని దాచింది, ఎందుకంటే వాళ్ళు తెలుసుకున్నారు ప్రపంచం ఇంకా సిద్ధంగా లేదని. కానీ ఇప్పుడు chimeras దాన్ని పట్టుకున్నారు. రుణాలు ఇచ్చి మోసాలతో ఎదిగిన వాళ్ళు ఇప్పుడు భవిష్యత్తుకే తాళం పట్టుకున్నారు. నా తాత బంగారం కోసం చనిపోలేదు. ఆయన ఒక సత్యం కోసం చనిపోయారు. నేను ఆ స్క్రోల్ నుంచి గోడలోని డ్రిల్ హోల్ వైపు చూశాను. మన వేట సమాధి వరకు మాత్రమే కాదు, ఇప్పుడు ఇది కొత్త వేట. మొత్తం ప్రపంచం మీద చిమేరాస్పై భవిష్యత్తు కోసం. నిజమైన ధనం జ్ఞానం. మరి ఈ వేట ఇప్పుడే మొదలవుతుంది.